బీఆర్ఎస్లో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు, అంటే మొత్తం ముప్పై తొమ్మిది మంది గెలిస్తే అందులో పది మంది ఏమొచ్చేసి కాంగ్రెస్ వైపు వచ్చారు. కాంగ్రెస్ వైపు రాగానే బీఆర్ఎస్ ఏం చేసిందంటే ఈ పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన వేటు వేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి అక్కడ వీళ్ళపైన అయితే వాదించడం మొదలుపెట్టింది. దాంతో సుప్రీంకోర్టు ఏం చేసింది, అసెంబ్లీ స్పీకర్కి వెంటనే ఒక ఆదేశం జారీ చేసింది. మూడు నెలల్లోగా వారు వివరణ ఇవ్వాలి, ఫిరాయింపు చేశారా లేదా అని మూడు నెలల్లోగానే ఈ యొక్క విషయం గురించి చెప్పాలంటూ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి ఆదేశాలు జారీ చేయడంతో స్పీకర్ ఏం చేశాడంటే వెంటనే ఈ పది మంది ఎమ్మెల్యేలకి నోటీసులు జారీ చేశారు, మూడు నెలల్లోగా ఇవ్వాలని. మూడు నెలల్లోగా ఇవ్వాలని అంటే ఇప్పుడు కడియం శ్రీహరి, దానం నాగేందర్ వీళ్ళిద్దరూ కొంచెం సమయం కావాలని అడుగుతున్నారు. మిగతా ఎనిమిది మంది మాత్రం మేము కాంగ్రెస్లో చేరలేదు, మా నియోజకవర్గం అభివృద్ధి కోసం సీఎంని కలిశాము, అలా కలిస్తే తప్ప, అలా కలిసినప్పుడు మమ్మల్ని సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు, అంటే సాల్వాలు కప్పారు. అలా సాల్వాలు కప్పడం తప్పేం కాదు కదా, అలా సాల్వాలు కప్పితే అదేం పార్టీ మారినట్లు కాదు. ఒక సీఎం అలా సన్మానం చేసినప్పుడు మేము వద్దంటే కరెక్ట్ కాదు కదా. ఒక ఎమ్మెల్యేలుగా ఉండి ఒక శాసనసభ్యుడిగా ఉండి ఎలా కాదంటాము, అది కూడా గౌరవమే కాబట్టి మేము వద్దనలేదు, అంతే తప్ప మేమైతే అఫీషియల్గా ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాము అని చెప్పడం జరిగింది. ఏది ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత స్పీకర్కి ఈ విధంగా చెప్పారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుందంటే, మరి అలా చేసినప్పుడు మీరెందుకు అసెంబ్లీలో ప్రతిపక్షం కూర్చున్నటువంటి బెంచీల మీద కాకుండా అధికార పక్షం వైపు కూర్చున్నారు, సీఎం రేవంత్ రెడ్డితో మీరెందుకు కలిసి ఉన్నారు, అలాగే కొన్ని కార్యక్రమాలకి మీరెందుకు హాజరయ్యారు? ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల కోసం లేకపోతే అభివృద్ధి కోసం మీరేదో ఫండింగ్ అడగడానికి వెళ్ళినప్పుడు అఫీషియల్గా కలిశారు, ఓకే. కాంగ్రెస్ చేపట్టినటువంటి కార్యక్రమాలకు మీరెందుకు వెళ్ళారు, మా దగ్గర అన్ని విధాలుగా రుజువులు ఉన్నాయి అని ఇప్పుడు బీఆర్ఎస్ వాదిస్తుంది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఒక గేమ్ స్టార్ట్ చేశారు. ఇప్పటికే కడియం శ్రీహరి నేను మళ్ళీ రాజీనామా చేసి గెలుస్తాను, నాకు ఆ కెపాసిటీ ఉందని చెప్పాడు. దానం నాగేందర్ కూడా నేను ఇప్పుడు ఖైరతాబాద్కి రాజీనామా చేసి జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తాను, నాకు గెలిచే సత్తా ఉంది, ఆ క్యాపబుల్ నాకు ఉందని సీఎం రేవంత్ రెడ్డితో చెప్తే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు దానం నాగేందర్ని జూబ్లీ హిల్స్లో కాకుండా అక్కడ రాజీనామా చేసి మళ్ళీ అక్కడే మళ్ళీ గెలుపొంది, అంటే కడియం శ్రీహరిని ఎక్కడైతే నియోజకవర్గం ఉందో అక్కడ ఆయన్ని రాజీనామా చేయించి ఇక్కడ దానం నాగేందర్ని ఖైరతాబాద్లో కూడా రాజీనామా చేయించి ఇద్దరిని గెలిపించుకొని బీఆర్ఎస్కి ఒక భారీ షాక్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు కానీ ఇప్పుడు బీఆర్ఎస్ కోరుకున్నది కూడా అదే. ఇప్పుడు ఈ విధంగా ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ బీఆర్ఎస్ గెలిచి తన యొక్క సత్తా చాటుకోవాలని చూస్తుంది. రాబోయే పంచాయతీ ఎన్నికలకి ఎవరికి వారే వాళ్ళ సత్తా చాటుకోవాలని చూస్తున్నారు. అయితే ఇప్పుడు హైదరాబాద్ మీద మాత్రం బీఆర్ఎస్కి మంచి పట్టు ఉంది, కాంగ్రెస్కి లేదు. అదే కాంగ్రెస్ భయం. కానీ కాంగ్రెస్ ధైర్యం ఏంటి, ఖచ్చితంగా ఈసారి అధికారంలో ఉన్నాం కాబట్టి మనం గెలుస్తాం, గెలిపించుకోవాలి అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి యొక్క ప్లాన్. అలా గెలిపించుకుంటే మన పార్టీకి మంచి ఊపు వస్తుంది, పంచాయతీ ఎన్నికలకు కూడా మంచి ఇది ఉంటుంది కదా, అందుకని ఎన్నికలు వాయిదా వేశారు పంచాయతీ ఎన్నికలు ఇందులో కూడా ఒక భాగంగా అది ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. ఏదైనా తేడా వస్తే మాత్రం కాంగ్రెస్కి చాలా పెద్ద నష్టం.